హాయ్ సార్, ఈ మట్టి ఏంటండి, ఇది ఎలా ప్రొసీజర్ ఏంటి సార్ అసలు?
హాయ్ అమ్మా. ఈ మట్టితోటి ఆ బ్యాగ్స్ ఫిల్ చేస్తాం ఫస్ట్. చేసిన తర్వాత వీటిలోకి మాకు మార్కెట్కి ఏది డిమాండ్ ఉందో ఆ మొక్కలు తీసుకొచ్చి దాంట్లో సీడ్లింగ్స్ అంటారు. ఆ సీడ్లింగ్స్ని అందులో ఇన్బిల్డ్ చేస్తాం. ఇన్బిల్డ్ చేసి డెవలప్ చేసుకుంటాం. డెవలప్ చేసిన తర్వాత అలా మార్కెట్ చేసే కొన్ని ఉంటాయి. దాన్నే మళ్ళీ గ్రాఫ్టెడ్ చేస్తాం. గ్రాఫ్ట్ చేస్తే త్వరగా వస్తాయి అన్నమాట ఫ్రూటింగ్ అదిని. ఆ గ్రాఫ్ట్ చేసినవి వివిధ సైజుల్లోకి మేము మళ్ళీ మార్చుకుని కస్టమర్కి ఏ సైజులు కావాలో ఆ సైజులో మేము డెవలప్ చేసుకుని వాటిని మార్కెట్ చేస్తాం. అందులో
అంటే స్టార్టింగ్ సైజ్ అనేది ఇంతే ఉంటుందంటారా, ఇంకా పెద్ద పెద్ద బ్యాగ్స్?
ఇంకా చిన్న సైజు నుంచి స్టార్ట్ అవుతాయి. మాకు ఈ సైజు నుంచి డిమాండ్ ఎక్కువ. మేము ఈ సైజు నుంచి సప్లైకి మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తాం.
ఓకే,
ఇది 7x8 bag అంటారు. ఇంకా 5x6, 4x5 అలా చిన్న సైజు నుంచి ఉంటాయి.
ఇంకా దీనికన్నా చిన్న సైజ్ ఉంటాయి.
ఇంకా చిన్న సైజు ఈ సైజు నుంచి కూడా ఉంటాయి.
ఓకే
ఆ సైజులు మాకు ఇక్కడ అంత అవకాశం ఉండదు కాబట్టి ఈ సైజు నుంచి మేము స్టార్ట్ చేస్తాం. దీని తర్వాత 8x10, 9x11, 13 bag ఈ సైజెస్ ఉంటాయి మా దగ్గర.
ఓకే,
13 తర్వాత 18, 15, 16, 21, 21, 25, 25 bag, 30, 30, 40, 40 అలా డిఫరెంట్ సైజెస్ అన్నీ ఉంటాయి. సో మొక్కను బట్టి ఇయర్స్ని బట్టి ఆ మొక్క డెవలప్ అవుతూ ఉంటుంది. అవన్నీ మీకు వివరాల్లో చూపిస్తాను.
చూసారు కదా, ఇది స్టార్టింగ్ ప్రొసీజర్ అంట. వీళ్ళైతే ఈ చిన్న చిన్న బ్యాగుల్లోకి మట్టిని పోస్తూ ఉన్నారు, చాలా గట్టిగా పోస్తూ ఉన్నారు. మరి తర్వాత ప్రొసీజర్ ఏంటో మనం వెళ్ళి చూద్దాం, నాతో పాటు వచ్చేసేయండి.
ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఈ బిట్స్ ఇలా తయారు చేసుకుంటూ వెళ్తాం. ఇలా లైన్స్ కింద వేసుకుని ఆ వర్క్ చేసిన దాని తర్వాత ఫిల్ అయిపోతాయి.
ఓకే
ఇవి అయిన తర్వాత వీటిల్లోనూ సీడ్లింగ్స్ తీసుకొచ్చి ఇలా డెవలప్ చేసుకుంటూ వెళ్తాం.
ఓకే, దీని నెక్స్ట్ ప్రొసీజర్ తర్వాత స్టెప్ అనేది ఇలా ఉంటుంది.
ఇలా వస్తాయి. ఈ సీడ్లింగ్స్ని డెవలప్ చేసిన తర్వాత ఒక సైజు వచ్చిన తర్వాత మేము తీసుకుని గ్రాఫ్ట్ చేస్తాం ఈ మొక్కల్ని. గ్రాఫ్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే త్వరగా కాపుకొచ్చి కాయలు త్వరగా వస్తానికి అవకాశం ఉంటుంది. సీడ్లింగ్ అయితే ఇది టైం పడుతుంది, 5 to 6 years పడితే గ్రాఫ్టెడ్ నెక్స్ట్ ఇయర్ నుంచే ఫ్రూటింగ్ వచ్చేస్తుంది.
ఓకే, డ్రాఫ్ట్ చేయడం అంటే ఏంటండి, ఎక్స్ప్లెయిన్ క్లియర్గా?
మదర్ ప్లాంట్ నుంచి తీసుకొచ్చి ఈ మొక్కకి దాన్ని జాయిన్ చేసి గ్రాఫ్టింగ్ అంటు కట్టడం అంటారు.
అంటు కట్టడం. ఓకే.
దాన్ని చేస్తే ఇలా ఆ మొక్క మదర్ దాంట్లోనేమో ఇది ఉంటుంది. గ్రాఫ్టెడ్ కొమ్మని తీసుకొచ్చి ఎప్పుడైతే గ్రాఫ్ట్ చేస్తామో మదర్ వేరే చెట్టు నుంచి తీసుకొచ్చిన దాన్ని తీసుకొస్తాం. దాని ఎక్స్పీరియన్స్ అంతా దీనికి వచ్చి త్వరగా కాపు రావడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.